ఈరోజు సాగునీటి సంఘాల ఎన్నికలు మన 14 వాటర్ యూజర్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఎన్నికలు జరిగినాయి. ఈరోజు డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్ ఎన్నికలు కూడా జరిగినాయి. దీనిలో మన నియోజకవర్గంలోని డిసి 3కి సోదరులు పులుకూరి కాంతారావు గారు చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా ఆకూరి వెంకటరెడ్డి గారు రామాపురం వైస్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. అదేవిధంగా డిసి 2కి యాగంటి రామారావు గారు చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా చావా రామారావు గారు, డిసి 5కి గండికోట వెంకటేశ్వర గారు చైర్మన్ గా, బొర్రశెట్టి శివనారాయణ గారు మల్లవోలు వైస్ చైర్మన్ గా, డిసి 6 పగడాల భాస్కర్ రావు గారు చైర్మన్ గా, ఆసం చిన్న వెంకటరెడ్డి గారు వైస్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. సో అందుకనే ఇప్పుడే డిక్లరేషన్ ఫారాలు తీసుకొని వచ్చారు. అలాగే మనం మన నియోజకవర్గ పరిధిలో 4 డీసీలు, అదేవిధంగా చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మొత్తం 37 సాగునీటి సంఘాల ఎన్నికలు కూడా జరిగినాయి. అందరినీ కూడా ఈరోజు రమ్మన్నాం. వాటిల్లో మరి ఈ కార్యక్రమాలు అందరూ మీరు మీ సమక్షంలో ఒక పదవీ ప్రమాణ స్వీకారోత్సవం పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో వేదిక మీద ఆశీనులైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, ఈ కార్యక్రమానికి వివిధ హోదాలో వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ పదవీ బాధ్యతల ప్రమాణ స్వీకారం ఇది ఒక పెద్ద ఎత్తున మీ అందరి సమక్షంలో జరగటం చాలా శుభపరిణామం. ఈ సాగునీటి సంఘాల ఎన్నికలు ఇది మనకి భారతదేశానికి వెన్నెముక లాంటి రైతాంగానికి మరి ఎంతో ఉపయోగకరమైన ఎన్నికలు. ఈరోజు మనం మన పల్నాడు ప్రాంతంలో కూడా, మన గురజాల నియోజకవర్గంలో కూడా దాదాపు 2 లక్షల ఎకరాలు ఆయకట్టులో ఉంది. అదేవిధంగా నిన్న మొన్నదాకా చూస్తే గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఈ కాలువలు రిపేర్లు చేయలేదు. టైలెండ్ భూములు కూడా నీళ్లు రాలేదు. మన అధికారంలోకి వచ్చిన తర్వాత నిధులు లేకపోయినా ఇమీడియట్ గా రైతుల నాయకుల సహకారంతో అన్ని కూడా మనం రిపేర్లు చేయించాం. సో అధికారం ఉన్నా అధికారం లేకపోయినా బాధ్యత తీసుకొని రైతుల పక్షాన్ని నిలబడేది తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవడానికి అందరూ కూడా అందుకే ఈరోజు మనం ఇవన్నీ కూడా మనం ఏకీకరణ చేసుకున్నాం. రాబోయే రోజుల్లో వీటన్నిటిని కూడా ఈ కెనాల్స్ అన్నింటినీ కూడా స్ట్రెంగ్తెన్ చేయాలి. అవన్నీ కూడా మనం నిధులు చేసుకొచ్చుకొని అవన్నీ కూడా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా మనం చేసుకోవడానికి ఈ సాగునీటి సంఘాలు మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు ఈ 4 డీసీ చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా మనం ఈరోజు మనం చూస్తే అందరూ కూడా పార్టీలో సీనియర్ నాయకులు, అందరూ కూడా నాతో పాటు మొట్టమొదటి నుంచి కూడా పనిచేసిన వాళ్ళే. అందుకే మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటాం, పదవులు అనేది ఈరోజు పార్టీలో సీనియర్ని బట్టి, పార్టీలో పనిచేసే విధానాన్ని బట్టి అవి కూడా వస్తూ ఉంటాయి. ఇవి కూడా అందరూ కూడా మీరే నిర్ణయించుకున్నారు. సో అందుకని నేను పార్టీలో ఇది ఒక కుటుంబం అని చెప్పి కూడా ఇప్పుడు చెప్తా ఉంటాను. అందుకే మనందరం కూడా కలిసిమెలిసి ముందుకు నడవాలి. నెక్స్ట్ సొసైటీలు ఉన్నాయి, దాని తర్వాత మార్కెట్ యార్డ్ కమిటీలు ఉన్నాయి, దాని తర్వాత కొన్ని ట్రస్ట్ బోర్డు చైర్మన్లు ఉన్నాయి, దాని తర్వాత ఇంకా లోకల్ బాడీస్ ఎన్నికలు కూడా మనకి రాబోతా ఉన్నాయి. వాటిని కూడా మనందరూ కూడా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు మనం చూస్తే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇప్పుడు 6 నెలలు మనకి మన ప్రభుత్వం వచ్చింది. ఈ 6 నెలల్లో గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, ఆర్థిక విధ్వంసం ఈ రాష్ట్రంలో చూస్తే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే దాదాపు 11 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఆ డబ్బులు దేనికి ఉపయోగించారో తెలియని పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, భారతీయ జనతా పార్టీ 3 పార్టీల ఎన్డీఏ కూటమి ఈరోజు ఈ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్తా ఉంది. రాజధానికి నిధులు తీసుకొస్తున్నారు, పోలవరానికి నిధులు తీసుకొస్తున్నారు. 5 సంవత్సరాలు మరి గుంతలు రిపేర్లు కూడా చేయని రాష్ట్ర రహదారుల్ని ఈరోజు గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేశాం. మన నియోజకవర్గంలో కూడా దాదాపు 10 కోట్ల రూపాయల నిధులు రోడ్ల రిపేర్లు కూడా తెచ్చాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ కానీ అవన్నీ కూడా మనం నిధులు తీసుకొచ్చి మనం ముందుకెళ్తా ఉన్నాం. అందుకే ఈ లింక్ రోడ్స్ కూడా చూస్తే రైతాంగానికి అవసరమైన లింక్ రోడ్స్ 5 సంవత్సరాల్లో ఒక రోడ్డు కూడా వేయలేదు, రైతులు అడుగుతున్నారు. అందుకే మనందరం కూడా ఒకసారి కూర్చొని ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడంత లింక్ రోడ్స్ ఉన్నాయో వాటిని కూడా రేపు ఫిబ్రవరి మార్చిలో మనం కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మార్కెట్ యార్డ్ నిధులు కానీ లేకపోతే ఎంపీ యార్డ్స్ కానీ ఇతర నిధులన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలి. మీకు గుర్తుంది, 2001లో మనం ఆ రోజు 300 కిలోమీటర్ల లింక్ రోడ్స్ రైతుల సహకారంతో మనం వేసాం, ప్రభుత్వ డబ్బులు లేకుండా. అదే పద్ధతిలో రేపు శ్రమదానంలో కూడా మనం ఈ రోడ్లు కూడా వేయాలి. దానికి మీరందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తా. గ్రామాన్ని ఒక యూనిట్ గా మనం తీసుకోవాలి. గ్రామంలో రోడ్లు, గ్రామంలో డ్రింకింగ్ వాటర్, హౌసింగ్, పెన్షన్లు, రేషన్ కార్డులు, ఎలక్ట్రిసిటీ, ఏవి అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే ఆ అభివృద్ధి కార్యక్రమాల్ని మనం తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో మనందరం కూడా మనం టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి మనం ఈ జనవరి సంక్రాంతి తర్వాత మనం ఇంకా ఎక్కువ ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద స్పీడ్ పెంచాలి. సంక్రాంతికి గేరు మారుద్ది, స్పీడ్ పెరుగుద్ది. సో అందుకనే మీ అందరూ కూడా ఒకసారి మనం ఒక బాధ్యత తీసుకున్నప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా చేసుకోవాలి, అభివృద్ధి చేయాలి గ్రామాలను. అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మనం చేయాలి. జనవరి నుంచి సంక్రాంతి నుంచి నేను కూడా 3 నెలలు కంటిన్యూగా ఫీల్డ్లో ఉంటాను. గ్రామాల్లో అక్కడక్కడ చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, పార్టీ పరంగా వాటిని కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. నేను మీకు అందరికీ చెప్పేది ఒకటి, ఇది ఒక మంచి అవకాశం. 5 సంవత్సరాల ఒక రాక్షస పరిపాలనలో మనం ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, కార్యకర్తలు చనిపోయారు, ఎన్నో ఇబ్బందులు అవమానాలు మనం పడ్డాం, అందరం కష్టపడి పనిచేసాం 3 పార్టీల నాయకులు. ఈ కష్టాన్ని మనం కార్యకర్తలు మరి ఏ విధంగా వాళ్ళు కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా మనం అన్ని విధాలుగా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మీలో మీరు విభేదాలు పెట్టుకొని ఒకరు ఒకరు విభేదాలు పెట్టుకుంటే అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకి పోవు, కార్యకర్తలకు న్యాయం జరగదు. అందుకే నేను అక్కడక్కడ ఆలోచిస్తున్నాను, ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటున్నాను. మన దగ్గరికి వచ్చే వాళ్ళే కాకుండా మన దగ్గరికి రాకుండా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళు కూడా పదవులు ఇవ్వాలని అనుకుంటున్నాను. అది కూడా దాన్ని కూడా ప్లాన్ చేస్తా ఉన్నాను. అందుకే మీరు కూడా గ్రామాలు అందరూ కూడా కుటుంబంలో కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే మనందరం ఈరోజు చూస్తే పార్టీ ఒక కార్యక్రమం అప్పచెప్తే ఎంత సిన్సియర్గా చేస్తారంటే మీకు నేను ఈరోజు చెప్తాను. నవంబర్ 26, 27 తారీఖుల్లో మనం సభ్యత కార్యక్రమం మీద ఒక మీటింగ్ పెట్టుకున్నాం ఇక్కడ. ఆ రోజు 175 నియోజకవర్గాలు ఉంటే మన గురజాల నియోజకవర్గం సభ్యత్వంలో 175వ స్థానంలో ఉంది 26, 27 తారీఖుల్లో నవంబర్. అదేవిధంగా మన 11వ తారీఖు మనం డిసెంబర్ 11వ తారీఖు మరలా ఇదే సాగునీటి సంఘాల దానికి ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే 175 నుంచి 18వ స్థానానికి వచ్చింది డిసెంబర్ 11కి. అదే నిన్న చూస్తే రాత్రి మనం పొందిన సమాచారం ప్రకారం 18 నుంచి నిన్నటికి 8వ స్థానానికి వచ్చాను నేను.
మనకి 1,00,000 సభ్యత్వాలు టార్గెట్ ఇచ్చారు. గత ఎన్నికల ముందు 2 సంవత్సరాల్లో మనం 2 సంవత్సరాల క్రితం కుప్పం 64,000 చిల్లర చేస్తే మనం 62,000 చేశాం. రాష్ట్రంలో 2వ స్థానం మనం సభ్యత్వంలో వచ్చాం. అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీలో 3వ స్థానంలో వచ్చాం. అన్ని కార్యక్రమాలు చేయటంలో మనం రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో ఉన్నాం. కానీ ఈరోజు అధికారం వచ్చింది, బాగా అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాలు ఇంకా ముందుకు వెళ్తా ఉన్నారు. సో మనం 1,00,000 సభ్యత్వాల్లో నిన్నటికి 87,000 సభ్యత్వాలను మనం పూర్తి చేసాం. మనకి ఇచ్చిన టార్గెట్ లో ఇంకా 13,000 మనం చేయాలి. అందుకే మన నాయకులందరికీ చెప్తున్నాను, ఎక్కడెక్కడైతే ఇంకా మన టార్గెట్ ఉన్నాయో కొన్ని మండలాలు మన నాయకులు కూడా చెప్పాను. అవన్నీ 20వ తారీఖు డెడ్ లైన్ పెట్టుకొని అవన్నీ కూడా ఒక 3 డేస్ మీరు కంప్లీట్ చేసినట్లయితే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చిన టార్గెట్ ని గురజాల నియోజకవర్గం టాప్ 10లో అంటే బాగా మనం చేయగలిగితే కనీసం టాప్ 4లోనో టాప్ 5లోనో మన గురజాల నియోజకవర్గం ఉంటుంది. ఆ రోజు కూడా మన వాళ్ళు కొంతమంది అన్నారు, అధికారానికి ముందు బాగా చేశారు, అధికారం తర్వాత కొంచెం స్లోగా ఉన్నారని. స్లోగా ఉంటే ఏం లేదు, మనం ఎప్పుడు కూడా మన నాయకులకి కార్యకర్తలకి పని మనం చెప్పి చేయించుకోవాలి. అందుకే అందరం కూడా ఒక కుటుంబంలాగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. నేను మీకు చెప్పేది ఒకటి, 3 మున్సిపాలిటీలు మిగతా అన్ని గ్రామ పంచాయతీలకి నిధులు తెచ్చుకోవాలి మనం. దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. మున్సిపాలిటీకి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి, గ్రామ పంచాయతీకి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. మన టెంపుల్స్ ఉన్నాయి, దైద, అదేవిధంగా భట్రుపాలెం, అదేవిధంగా గుత్తికొండ, మోర్జంపాడు, ఇవన్నీ టెంపుల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫారెస్ట్ లో ఉన్నాయి. ఆ ఫారెస్ట్ లో డిపార్ట్మెంట్ లో ఉన్న టెంపుల్స్ ని కూడా మనం నిధులు తీసుకొచ్చి ఇంకో కోట లాగా మనం చేసుకోవాలి. ఇప్పటికే దైద మనం అవన్నీ మనం చేశాం. సో దాన్ని కూడా ప్రణాళిక తెచ్చుకొని ముఖ్యమంత్రి గారిని కలిసి మనం ఆ నిధులు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. మీరు దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ నాయకులందరూ కూర్చొని తయారు చేయాలి. ఏ గ్రామానికి ఎన్ని నిధులు కావాలి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని నిధులు కావాలి, అవన్నీ కూడా మీరు తయారు చేసి ఇచ్చినట్లయితే రాబోయే మన 5 ఏళ్ల టైంలో ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకొని నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటాను. ముఖ్యంగా ఈరోజు మనం ప్రాజెక్ట్ కమిటీ ఎన్నికలు కూడా ఉన్నాయి. Nagarjuna Sagar project committee chairman, vice chairman ఎన్నికలు కూడా ఉన్నాయి. అందుకే మన నియోజకవర్గం నుంచి మనం పులుకూరు కాంతారావు గారి ప్రాజెక్ట్ కమిటీ కూడా మన పేరు కూడా ప్రపోజల్ పెడుతున్నాం. అదే రేపు ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవి గారి దగ్గర కూడా మీటింగ్, ఆల్ ఎమ్మెల్యేస్ మీటింగ్ ఉంది. దాన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకెళ్లి ఈ పదవి మన నియోజకవర్గానికి కాంతారావు గారు వచ్చేట్టుగా తప్పకుండా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే అందరూ కూడా ఈరోజు 37 సంఘాలు ఎన్నికైన అధ్యక్షులకి, అదేవిధంగా డీసీ కమిటీ చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, దీనికి సహకరించిన ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, పత్రికా విలేకరులకి, అందరికి, రైతాంగానికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మేము కూడా చెప్పుకుంటూ, సంక్రాంతి దాకా కొద్దిగా మీకు ఫ్రీ హ్యాండ్ ఉంటుంది. అక్కడి నుంచి గేరు మారుద్ది, స్పీడ్ పెరుగుద్ది. నాతో కూడా పరుగు పందాల్లో మీరు అందరూ కూడా పాల్గొనాలి. ఎవరెవరిని వెనకపడ్డా నేనే లాక్కొని వెళ్తాను. 30 ఏళ్ళ నుంచి.